హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలోని రేషన్ కార్డుదారులందరికీ శుభవార్తనైతే రావడం జరిగింది. రేషన్ కార్డు ఈకేవైసీ ప్రక్రియకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయబోతున్న గ్యారంటీలకు అన్నింటికీ రేషన్ కార్డును అయితే తప్పనిసరి చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని మనకు పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. వెంటనే అందుబాటులో ఉన్న రేషన్ దుకాణాలకు వెళ్ళి ఈ ఈకేవైసీ ప్రక్రియను కంప్లీట్ చేసుకోవాలని చెప్తున్నారు. ఇప్పటికే గత ఫిబ్రవరి ఇరవై తొమ్మిదితో ఈకేవైసీ గడువు అయితే ముగిసింది. అయితే అనేక మంది లబ్ధిదారుల నుంచి విజ్ఞప్తులు పరిశీలించడం ప్రభుత్వం మరొకసారి అయితే ఈ గడువును అయితే పొడిగించింది. మొత్తం లబ్ధిదారుల్లో ఇప్పటి వరకు డెబ్బై నాలుగు శాతం మంది ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసినట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికి గడువు తేదీ పొడిగించడంతో మరోసారి పొడిగించే అవకాశం ఉండకపోవచ్చునని అంటున్నారు. అందుకే తప్పనిసరి అందరూ వెంటనే ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాగా ఈ ఈకేవైసీ ఆధారంగానే రేషన్ కార్డులో పేరున్న వ్యక్తి కుటుంబంలో సభ్యుడా కాదా అనేది తెలుసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల అర్హులకు మాత్రమే రేషన్ అయితే అందే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈ కేవైసీ ప్రక్రియ పెట్టడానికి కారణము ఎవరైతే ఫేక్ రేషన్ కార్డు కలిగి ఉన్నారో వాళ్ళందరినీ అయితే ఈ ఈకేవైసీ ప్రక్రియ ద్వారా తొలగించనున్నారు.